బేసిక్గా చంద్రబాబు నాయుడు గారిని యూటర్నుల బాబు అని చెప్పి తన రాజకీయ వ్యతిరేకులు రెగ్యులర్గా చేసే విమర్శ ఇది. ఆ విమర్శను నిజం చేసే దిశగా చాలాసార్లు తన రాజకీయ ప్రవర్తన, స్టేట్మెంట్స్, తన పనితీరు కూడా ఉంటుంది. దానికి సాక్ష్యాలు ఎన్నో. 2014లో ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోను అధికారంలోకి వచ్చిన తర్వాత వెబ్సైట్ నుంచి కూడా మాయం చేసి, ఈసారి మళ్ళీ ఇంకో మేనిఫెస్టో ఇస్తా, ఇది మీ జీవితాలు మారుతుంది, అది ఇది అని చెప్పి ఊరు వాడ కాలికి బలపం కట్టుకొని తిరగడం కూడా నా భూతో నా భవిష్యత్. ఇలా మాట్లాడకపోతే చాలా ఉన్నాయి కానీ, అండ్ తాజాగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కూడా చంద్రబాబు గారు ఊరు వాడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, ఆ జగన్ వస్తే మీ భూములు దోచేస్తాడు, జగన్ వస్తే మీ భూములు గుంజుకుంటాడు, మీ భూములు గుంజుకుంటాడు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారానికి, తీవ్రమైన విష ప్రచారానికి వీళ్ళు పూనుకొని, పోనీ వీళ్ళే 3 నెలల కిందట వీళ్ళ రాజగురువు ఛానల్లో వచ్చిండేది ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ యాక్టు మీ భూమికి భద్రత అని చెప్పి దాన్ని ప్రశంసించుకుంటూ 3 నెలల కిందట ఒక కథనం ప్రసారం చేసి, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ కథనానికి సంబంధించినటువంటి వీడియో లింకును బయటపెట్టేసరికి దెబ్బకు దెబ్బకు దాన్ని ప్రైవేట్లో ఉంచేసుకుని ఎవరికి కనిపించకుండా చేశారు. అండ్ చంద్రబాబుకు సంబంధించిన అటువంటి పార్టీ పయ్యావుల కేశవ్ గారు 2019 జూలై 29 ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతూ బ్రహ్మాండమైన యాక్టు, అసలు ఎలాంటి వివాదాలు లేకుండా భూమిని ఇది స్థిర బాగా భద్రంగా ఉంచుతుంది, ఇటువంటి యాక్ట్ రావాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఉంది, సంపూర్ణంగా మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు మద్దతు ఇస్తూ ఉన్నాం, అసలు ఇటువంటి చట్టాలు రావాలి అని చెప్పి స్వాగతించుకుంటూ శాసనసభలో తను చేసిన ప్రసంగం రికార్డుల్లో భద్రంగానే ఉంటుందిగా. మరి వీళ్ళే ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి ఓడిపోతామనే భయం, కాసింత పాజిటివ్గానే సంకేతాలు లేవు, అందుకని చెప్పి రకరకాల దుష్ప్రచారం, విష ప్రచారాన్ని నమ్ముకొని ఎలా స్వామి ఇంత పబ్లిక్గా రాజకీయంగా నగ్నత్వాన్ని ప్రదర్శించడం ఎలా పాసిబుల్ మనకైతే అర్థం కాదబ్బా. 3 నెలల కిందట ప్రశంసించి 3 రోజుల కిందటి నుంచి విష ప్రచారం చేస్తారా? అసెంబ్లీలో మద్దతిచ్చి అంత గట్టిగా ఇప్పుడు మళ్ళీ విష ప్రచారం చేస్తారా? ఇంత దారుణంగా ఎలా టర్నులు తీసుకుంటారు? ఇంత దారుణంగా అంటే జనాలను, వీళ్ళ దృష్టిలో జనాలు పిచ్చోళ్ళ?
వీళ్ళ నమ్మే వాళ్ళు పిచ్చోళ్ళ, లేకుంటే పిచ్చోళ్ళు కాబట్టి మనం చెబుదామనుకుంటారా? వీళ్ళ ఉద్దేశం ఏంటో నాకైతే నిజంగా అర్థం కాదు. కానీ ఇంత డైరెక్ట్గా, ఇంత పబ్లిక్గా, పొలిటికల్గా నగ్నత్వాన్ని ప్రదర్శించాల్సిన అవసరం అయితే చేచి ఒక నాయకుడిగా కానీ, ఒక మీడియా అధిపతిగా కానీ, లేకుంటే ఒక మీడియా సంస్థగా కానీ, ఒక జర్నలిస్ట్గా కానీ, ఒక బాధ్యత గల పౌరుడిగా కానీ ఈ స్థాయి దిగజారుడితనం అయితే ప్రదర్శించకూడదు. అసలు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఫీల్డ్ నుంచి తప్పుకోవాలబ్బా స్వామి, ఇంత దారుణమా?